శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. ఈ పన్నెండు రాసుల వాళ్లకు కూడా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము జనవరి నుండి డిసెంబరు ముప్పై ఒకటి వరకు మిశ్రమ ఫలితాలు మనము చాలా రాసుల వాళ్లకు బాగుంది అని చెప్పటము అన్నీ కూడా తెలియజేస్తున్నాం. ఎవరు ఏమీ ఆందోళన చెందాల్సినటువంటి అవసరము ఎంత మాత్రము లేదు. ఎందుకు ఈ మాట నేను ప్రతిసారి చెప్తాను అంటే, ఏ లగ్నములో ఎవరైతే పుట్టి ఉంటారో ఆ లగ్నము రీత్యా కూడా ఉన్నటువంటి గ్రహస్థితుల వల్ల కొంతమందికి అనుకూలము ఉండొచ్చు, కొంతమందికి ప్రతికూలాలు ఉండవచ్చు. అందుకనే ఎప్పటికప్పుడు మనము మన బాధ్యతగా మనము తెలుసుకోవటం అనేది జరుగుతుంది. అందుకనే ప్రసార మాధ్యమాల ద్వారా చాలామంది మాస ఫలాలు కూడా తెలియజేస్తూ ఉంటున్నాం. అంటే నెల ఏ నెల ఏం జరుగుతుంది ఏమిటనేటువంటి వివరాలు కూడా తెలియజేస్తూ ఉన్నాం. అయితే ఇప్పుడు ఈ పన్నెండు రాసుల వాళ్ళు కూడా ఈ రాశి ఆ రాశి అని కాదు, అందరూ కూడా ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరి నుండి మామూలుగా డిసెంబర్ వరకు కూడా కొన్ని అన్ని పనులకు కలిపినటువంటి పరిహారాలు అనేటువంటివి కొన్ని ఉంటాయి. అంటే ఈ పనికైతే ఇది, ఇంకొక పనికైతే ఇంకొకటి అని జాతకాన్ని బట్టి చెప్పటం అనేటువంటిది అది వేరు. కానీ జనరల్గా సహజ సిద్ధముగా మనము చేసుకోవాల్సినటువంటివి కొన్ని ఉంటాయి కదా. అవి ఏమిటయ్యా అంటే, మీకు తోచిన విధముగా ఎక్కువ సార్లు, అంటే నెలలో కనీసము ఒక రెండు సార్లన్నా, అలా పన్నెండు సార్లు చేసేటప్పటికీ పన్నెండు రెండుల ఇరవై నాలుగు సార్లు అవుతుంది. అలా నెలకు రెండు సార్లన్నా గోమాతను పూజించండి. ఆ గోమాతను పూజిస్తున్నప్పుడు కాస్త ఆకుకూరలు లాంటివి కానీ, ఏదైనా వాటికి కాస్త దాణా తీసివ్వటము కానీ, లేదా గడ్డి కొనివ్వటము కానీ, ఏదో ఒక మీకు తోచిన మాత్రముగా ఒక యాభై రూపాయలది కావచ్చు, వంద రూపాయలది కావచ్చు. అలా గోమాతను ఎంత మనము పూజిస్తామో అంత మేలు జరుగుతుంది. కనీసము రెండు సార్లు నెలకు, అంటే పదహైదు రోజులకు ఒక్కసారి. దీన్ని ఒక సమయము అని పెట్టుకుని చెయ్యండి. ఇంకా ఒక పరిహారము ఏమిటి అనేటువంటిది మనం ఆలోచన చేసినప్పుడు, ప్రతి వాళ్ళ ఇంటికి కూడా నరదృష్టి, కొన్ని మనకు ఇండ్లల్లో పనులు కావడం లేదు అని అనుకునేటువంటి వాళ్ళు ప్రతి అమావాస్యకు, ప్రతి పౌర్ణమికి ఈ రెండు సార్లు కూడా ఒక నిమ్మకాయ దిష్టి అనేటువంటిది ఇంటి ముఖద్వారానికి తీసి ఒక చోట చెత్తకుండిలో పడేయండి. ఇవి రెండు పరిహారాలు మాత్రము కంటిన్యూగా చేసుకుంటే మీకు డబ్బులు నిలబడము కానీ, నరదృష్టి పోవడము కానీ, ధనము ఆకర్షణగా రావటానికి కానీ కొన్నిటి బాగా పనికొస్తుంది. ఇవి పాటించండి, మీకు మేలు జరుగుతుంది. వృషభ రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరి నుండి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఎలా ఉంది అంటే అద్భుతముగా ఉన్నది, మహాద్భుతముగా ఉన్నది. నక్కను తొక్కారేమో అన్నట్టుగా ఉంటుంది. అదేమిటి ఇంతవరకు ఇలా ఉన్న వాళ్ళు ఇలా ఉన్నారే అనేటువంటి భావనకు వస్తారు. మీకు జరగనిదంటూ ఏదీ లేదు. అద్భుతమైనటువంటిది. ఏది పట్టుకున్నా బంగారమే, మట్టిని పట్టుకున్నా బంగారమే. ఆ ఏదోలే అవుతుందో కాదో అనేటువంటి మాటతో ఒక్కసారి ఊరికే అలా ప్రయత్నం చేసినా దిగ్విజయముగా మీకు జరగబోతున్నాయి. చాలా అంటే చాలా అనుకూలవంతముగా ఉన్నది వృషభ రాశి వాళ్ళకు. అన్ని రంగాల్లోనూ ఏ ఏ అనేక రంగాల్లో ఉంటారు వృషభ రాశి వాళ్ళు. అన్ ఏ రంగములో ఉన్నటువంటి వాళ్ళకైనా, ఏ పని చేసుకుంటున్నటువంటి వాళ్ళకైనా, చిన్న పనులు చేసుకునే వాళ్ళ దగ్గర నుండి పెద్దగా పనులు చేసుకునేంతటి వాళ్ళ వరకు కూడా అనుకూలతలు బాగా పెరుగుతున్నాయి. అంటే సర్వము మీకు అనుకూలముగా ఉన్నది అనేటువంటిది. తర్వాత కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీకు ఇన్నాళ్ళు లేవు అని కాదు, అధికస్య అధికం ఫలం అన్నట్టుగా మీరు చేసేటువంటిది ప్రతిదీ కూడా కీర్తివంతంగా, ప్రతిష్టగా, అబ్బా వీళ్ళు బాగా చేస్తున్నారని పేరు ప్రతిష్టలు రావటము, చేయటం, ఇవన్నీ కూడా మీరు ఏదనుకుంటే అది ఈ సంవత్సరము ఇంతకు ముందు వరకు మీరు వేరు వృషభరాశి వాళ్ళు, ఇక్కడి నుంచి వేరు. నేను గతములో ఒక్కసారి వృషభ రాశి వాళ్ళు మినిమం నాలుగు సంవత్సరాల వరకు అద్భుతంగా ఉంటుంది, నాలుగైదేళ్ల వరకు అని నేను రెండు వేల ఇరవై మూడులో చెప్పా ఒక ఇంటర్వ్యూలో. ఇప్పుడు చెప్తున్నాను మళ్ళీ ఇంకొక, నిజానికి ఈ సంవత్సరం అనే కాదు, నిజానికి ఇంకొక రెండు సంవత్సరాల వరకు ఏకధాటిగా బ్రహ్మాండంగా ఉండబోతున్నది. కొత్త వ్యాపారాలు చేస్తారు. అంటే అనూహ్యముగా మీరే ఆలోచన లేకుండా ఎవరో రావటం, ఒక మంచి ఇది చేద్దామనటం, దానికి కావాల్సినటువంటి నిర్ణయాలు తీసుకోవడము, అలా కొత్త కొత్త వ్యాపారాలు చేస్తారు.
లాభాలు పొందుతారు. ఏది ముట్టుకున్నా లాభమే, ఏది చేసినా ఆలోచనాత్మకముగా అడుగులు వేస్తారు. తప్పకుండా తద్వారా లాభాలు పొందుతారుగాక. రాజకీయ నాయకులకు అయితే మహాద్భుతముగా ఉన్నది ఈ రాశి వాళ్లకు. మీరు ఏదనుకుంటే అది జరుగుతుంది. మీకే తెలియకుండా మిమ్మల్ని పిలిచి పదవి ఇవ్వటం లాంటివి జరుగుతాయి. మీకు కావాల్సినటువంటి వ్యక్తులకు పదవులు వస్తాయి. మీరు ఊహించని పరిణామాలు ఇన్నాళ్ల నుంచి రాజకీయంలో ఉండేటువంటి వాళ్లకు కూడా కొత్త కొత్తగా మీకే తెలియకుండా కొన్ని అనుకూలాలు ఏర్పడబోతున్నాయి వృషభ రాశి వాళ్లకు. మహాద్భుతమైనటువంటి యోగము ఉన్నది వీళ్లకు. చేతి వృత్తులు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు, చేతి వృత్తులు చేసేటువంటి వాళ్లకు, అంటే ఇప్పుడు బొమ్మలు కానీ, కొండపల్లి బొమ్మలు తయారు చేసేటువంటివి కానీ, లేదా బుట్టలు అల్లికలు కానీ, లేదా చేనేత వస్త్ర రంగము వాళ్లకు కానీ, ఈ చేనేత వృత్తులు ఉండేటువంటి వాళ్ళు, చేతి వృత్తులతో చేసేటువంటి వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరము ఒక దశ తిరగబోతున్నది అనేటువంటిది వాస్తవం. మీకు మంచి గుర్తింపు వచ్చి తీరుతుంది కాక. శుభకార్యాలు చేస్తారు ఈ రాశి వాళ్ళు. లాయర్లకు అద్భుతమైనటువంటి వాగ్దాటితో మంచి మంచి ఒక లాయర్లకు ప్రశంసలు అనేటువంటివి అందుకుంటారు. ప్రమోషన్లు వస్తాయి. ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు, గవర్నమెంట్లో చేసేటువంటి వాళ్ళకైనా, ప్రైవేటు రంగంలో చేసేటువంటి వాళ్ళకైనా కూడా ప్రమోషన్లు వస్తాయి. అలాగే ఈ సంవత్సరము రక్షక భటులు అంటే పోలీసు వ్యవస్థ, పోలీసు రంగంలో ఉండేటువంటి పోలీసులకు చాలా బాగుంటుంది, అనుకూలవంతముగా ఉండబోతున్నది. వాళ్ళకు కూడా ప్రమోషన్లు వస్తాయి. దేశ సరిహద్దులలో ఉండేటువంటి జవాన్లు ఉంటారు, వాళ్లకు దేశాధినేతల నుండి ప్రశంసలు, మెడల్స్ అందుకోవడం అనేటువంటిది జరుగుతుంది గాక. విద్యార్థిని విద్యార్థులకు చాలా మంచి సదవకాశముగా ఉన్నది. మీరు అనుకున్నది సాధిస్తారు. మంచి ర్యాంక్స్ వస్తాయి. బాగా మంచి ఉద్యోగాలు దొరుకుతాయి. చదువుతూ ఉండంగానే ఉద్యోగాలు లభిస్తాయి. ఉద్యోగాల కోసం ఎప్పటి నుంచో ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకు కూడా ఉద్యోగాలు వచ్చి తీరుతాయి గాక. వివాహము కావాల్సినటువంటి వాళ్లకు వివాహము, సంతానము కావాలనుకునేటువంటి వాళ్లకు సంతాన యోగము ఉంది. ఇక ఈ రాశి వాళ్లకు భూముల వలన బాగా కలిసొచ్చేటువంటి విధానముగా ఉన్నది. తర్వాత రైతులకు మహాద్భుతముగా ఉండబోతున్నది ఈ ఈ సంవత్సరము ఈ రాశి వాళ్లకు అనేటువంటిది తెలియజేస్తూ జయోస్తు.